మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఏ తెగులు అపాయం మన గుడారాలు సమీపించకుండా తన కంచె కాపుదలిసి మనల్ని చల్లగా కాపాడి ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకొని రోజంతా మనం బలమగలిగి దేవుని యందు నడుచుకుందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే కీర్తన గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడై ఉన్నాడు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే యెహోవా ఉత్తముడు యథార్థవంతుడై ఉన్నాడు అంటే యెహోవా ఉత్తముడని ఎలా చెప్పగలము, ఎలా ఆలోచించగలమని చెప్తే దేవుని పిల్లరా, మనకి ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు మనం ఒక వ్యక్తి దగ్గరికి ఎందుకు వెళతాము అంటే, నేను ఆ వ్యక్తి దగ్గరికి వెళితే నాకు మంచి మాటలు చెప్పి నాకు ఓదారుస్తాడు కనుక నాకు కష్టం వచ్చినప్పుడు నేను నా ఫ్రెండ్ని కలుస్తానండి, లేకపోతే నా నాకు బాగా తెలిసిన వాళ్ళని నేను కలుస్తానని చాలామంది మాట్లాడుతుంటారు దేవుని పిల్లరా. కానీ ఇక్కడ చెప్తున్నాడు ఏంటంటే యెహోవా ఉత్తముడు యథార్థవంతుడై ఉన్నాడు అని. అంటే నిజంగా దే మన సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఉత్తముడైన దేవుడి దగ్గరకు వచ్చి, యథార్థవంతుడైన దేవుడి దగ్గరకు వచ్చి మన సమస్యలు చెప్పుకోగలిగితే దేవుని పిల్లారా, మనలో ఉన్న ఆ బాధని, వేదనని, ఆ కలుషమును, మనలో ఏదైతే వ్యతిరేకంగా ఉందో దేవుడికి అదంతా తీసివేసి నిజంగా ఉత్తముడుగా యథార్థవంతుడుగా మనల్ని మార్చగలిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది జీవము కలిగిన యెహోవా దేవుడే గనుక మనకి సమస్య వచ్చినప్పుడు మనుషుల దగ్గర గనుక కాకుండా ఉత్తముడు యథార్థవంతుడైన యేసు దేవుని దగ్గరకు వచ్చి మన సమస్యలు తెలుసుకొని మనలో ఉన్న చెడును బయటకు తీసేసి ఆ ఉత్తముడైన లక్షణాలు మనలోకి వచ్చే విధంగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోక తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ నైనా ఉత్తముడుగా యథార్థవంతులుగా జీవించినట్లు కృప చూపమని నైనా నీ సన్నిధానంలో మొరపెడుతున్నా తండ్రి. ఎంతమంది అయితే నీ మాటలు వినక మారు మనసు రక్షణ లేక నిత్య జీవ నిత్య నరకానికి పరిగెడుతున్నారు, అట్టి బిడ్డలందరినీ కాపాడి మారు మనసు రక్షణ ఇచ్చి నీ మాటలు వినగలిగే చెవి గ్రహించగల హృదయం ఇచ్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.